నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. హైదరాబాద్లో ఆక్రమణదారులను హడలెత్తిస్తోంది హైడ్రా. చిక్కిపోతున్న చెరువులకు చిరుదీపంలా కొత్త ఊపిరి అందించే ప్రయత్నం చేస్తున్న ఈ ఆ విభాగం చేపడుతున్నటువంటి చర్యలు ఒత్తిళ్లకు తలగ్గకుండా చెరువులు, కుంటల్ని చెరవిడిపించడం కోసం వేగంగా అడుగులు వేస్తోంది హైడ్రా సంస్థ. ఆక్రమణల తొలగింపు కోసం ఆ విభాగం దూకుడు చూస్తుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ చర్చనీయాంశంగా మారింది. ఒకప్పుడు చరిత్రకు సాక్ష్యంగా ప్రజల జీవనోపాధికి అండగా నిలిచినటువంటి చెరువుల్ని ఇకనైనా కాపాడుకోవడానికి మాకు ఓ హైడ్రా తరహా విభాగం కావాలని ఆంధ్రప్రదేశ్ పౌర సంఘాల నుంచి డిమాండ్లు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్తో పాటు అసలు రెండు తెలుగు రాష్ట్రాల్లో చెరువులు, వాగులు, కుంటల పరిస్థితి ఏంటి, ప్రభుత్వాలు ఇంకా ఏం చేయాల్సి ఉంది అనే అంశాలపై ఈరోజు ప్రతిధ్వని చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్న వారు లుబ్నా సార్వత్ గారు, సామాజిక ఉద్యమకారిణి, ప్రొఫెసర్ టి శ్రీకుమార్ గారు, ప్రముఖ పర్యావరణవేత్త. ముందుగా లుబ్నా గారు, హైదరాబాద్ జంట నగరాలతో పాటు తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి చెరువులు అలాగే పర్యావరణ పరిరక్షణ కోసం మీరు చాలా తీవ్రంగా కృషి చేస్తున్నారు. ప్రస్తుతం హైడ్రా తీసుకుంటున్నటువంటి చర్యల్ని మీరు ఎలా చూస్తారు? మీ అభిప్రాయం ఏంటి?
రెండు రిజర్వాయర్లు, మన నది, మన వేలాది చెరువులు, మన బావులు, ఇది మొత్తం ఛానల్స్, అవన్నీ పరీక్షించుకోవడము మనకి చాలా చాలా అవసరం. మనం వాళ్ళ మీద వాటి మీద ఆధారపడి ఉన్నాం. అయితే దాన్ని పరీక్షించుకోవడానికి ఫస్ట్ కీలకమైన స్టెప్ ఏంటి? అవి మొత్తం పూర్తి చేసి ఉండి ఇల్లీగల్గా దానికి మీద ఎంక్రోచ్మెంట్స్ అవన్నీ ఉన్నాయంటే అవి తీయడం అన్నది ఫస్ట్ స్టెప్ అన్నమాట. ఆ ఫస్ట్ స్టెప్పే చాలా స్ట్రాంగ్ స్టెప్ అది. ఆ స్ట్రాంగ్ స్టెప్ నేడు హైడ్రా తీసుకుంటా ఉంది. మళ్ళీ మళ్ళీ ఇంకా నోటీసులు హియరింగ్లు అక్కర్లేదు అన్ని ఎస్టాబ్లిష్ అయిన వాటి మీద అట్లా వెళ్ళడం అన్నది it is restoring the confidence in the public. And దానికేమో ఒక ఆశ అన్నమాట. ఎస్, మన లే మన సిటీ మళ్ళీ సిటీ ఆఫ్ లేక్స్గా వచ్చే ఫస్ట్ స్టెప్ పడింది కాబట్టి మిగిలిన స్టెప్స్ కూడా అవుతాయి అన్న ఒక ధైర్యం. ఎందుకు ఇది చాలా అవసరం అంటే మనము ఆల్రెడీ బయట నుంచి నీళ్లు రాకపోతే మనకి తాగే నీటి వ్యవస్థ లేదు అని చెప్పి రిజర్వ్ హండ్రెడ్ పర్సెంట్ అది కరెక్ట్. ఎందుకంటే అక్కడ నుంచి తీసుకురా వస్తున్నాయి కృష్ణా జలాల నుంచి మనకి అక్కడ అవుతున్నాయి. ఇక్కడ ఈ రిజర్వాయర్ రెండు ఆ జనాభాకి సరిపడా లేదు. సో ఆ రిజర్వాయర్లది కూడా మనం ఎక్స్పాండ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఫార్టీ ఫార్టీ పర్సెంట్ దాకా అవి ఎంక్రోచ్ అయిపోయి ఉన్నాయి. సో వీటికి కూడా మళ్ళీ మనకి ఇట్లాంటి ఈ ఐపీఎస్ వింగ్ చాలా అవసరం, అది రిస్టోర్ చేయాలంటే కూడా.
లుబ్నా గారు, మీరు హైదరాబాద్లో చెరువుల పరిరక్షణ కోసం ఎన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నారు? గతంలో చెరువులు, కుంటలు ఎలా ఉండేటివి హైదరాబాద్లో? ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది?
నేను జ టెన్ ఇయర్స్ నుంచి ఉన్నానండి ఈ పని మీద. నేను ఒక కీలకమైన ఇంపార్టెంట్, మీరు అసలు ఈ ప్రశ్న చాలా ఇంపార్టెంట్ ఎందుకు తెలుసా?
Twenty fourteen twenty sixteen seventeen దాకా కూడా మీరు మల్కా చెరువు తీసుకోండి, అంబేర్ చెరువు తీసుకోండి, రామంతపూర్, సఫీల్గూడ, కాప్రా చెరువు, ఏ చెరువు అయినా తీసుకోండి, ప్రతి చెరువు దగ్గర మీకు మత్స్యకారుల యూనియన్ ఉండేది, ఫిషర్మెన్ యూనియన్ ఉండేది. నేడు ఆ యూనియన్ ఉందా? ఇంకా ప్రతి చెరువు దగ్గర మేము సర్వే చేసినప్పుడు కూడా వెళ్ళి చూస్తే ప్రతి చెరువు దగ్గర ఆ లేడీస్ ఏమో బండి మీద కూర్చొని అమ్మ అమ్మడము, ఫిషర్మెన్ ఏమో లోపల నుంచి తీసడం, ఫ్రెష్గా పిల్ల పాపలతో వచ్చి బండ్ల మీద చేపలు తీసుకురావడం, ఫ్రెష్ ఫిష్ అన్నమాట, ఫిషింగ్ కూడా చేయడం, ఇవన్నీ జరిగేవి మన ఈ సిటీలో. ఈ ఇంత అడ్వాన్స్ సిటీలో నేను మాట్లాడుతున్న జస్ట్ టూ థౌజండ్ సెవెంటీన్ అంటే సెవెన్ ఇయర్స్ క్రితం కూడా మనం అందరం అది చూసాం. ఈ ఇంత మెగా సిటీలో అవి చూసాం. నేడు మత్స్యకారులందరితో మేము ఇంటర్వ్యూ చేయడం కూడా జరిగింది. వాళ్ళందరికీ చెప్పింది ఏంటి తెలుసా, టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్ కల్లానే మీకు ఇంకా మేము లైసెన్స్ ఇవ్వము, ఎందుకంటే వాటర్ని పొల్యూట్ అయిపోయి తర్వాత క్లీన్ చేసిస్తామని. ఈ రోజు దాకా వాళ్ళకి లైసెన్స్ లేదండి. ఓకే, వాళ్ళు సొంతంగా వేసి పొల్యూషన్ చేసుకుని వాళ్ళ లక్షల కొద్ది వాళ్ళే పెట్టుకున్నారు, ఎందుకంటే వాళ్ళ వృత్తి అది. అది కూడా కుదరలేదు, అట్లా కూడా పొల్యూషన్ ఆగలేదు వాళ్ళకి. చెయ్యక వాళ్ళు ఏం చేశారు, ఒక్కొక్క చెరువు ఒక్కొక్క కార్పొరేట్కి అప్పచెప్పారండి వీళ్ళు. దుర్గం చెరువు ఫిషింగ్ ఎంత బాగా జరిగేది తెలుసా, అది ఒక కార్పొరేట్కి ఇచ్చేసి, మల్కంలో ఒక కార్పొరేట్ అపర్ణాకి ఇచ్చేసి, ఆ రకంగా చేశారండి ఇవి. సో మత్స్యకారుల యూనియన్ కూడా లేకపోవడం, మత్స్యకారుల వాళ్ళ లైఫ్, వాళ్ళ పిల్లలతో మాట్లాడడం, వాళ్ళ పిల్లలు ఇప్పుడు చదువుతూ వాళ్ళ ఆటో నడుపుతున్నారు. వాళ్ళు వాళ్ళు ఏం చెప్పారు తెలుసా, మాకు ఈ చెరువులు మళ్ళీ న్యాచురల్గా చేసి ఇచ్చేస్తే, ఈ బ్యూటిఫికేషన్, సుందరీకరణ ఇవన్నీ ఏంటి, మాకు న్యాచురల్గా చేసి ఇచ్చేస్తే మేము కాపాడుకుంటాం చెరువుని, పొల్యూషన్ రాకుండా ఉంటే చాలు, మేము మంచిగా చూసుకుంటాం, మా ఫిషింగ్ వృత్తిని మేము మళ్ళీ పెంపొందించుకుంటామని చెప్తున్నారండి వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ వృత్తి అది. సో ఈ మీ ప్రశ్నకి ఎన్ని సంబంధాలు ఉన్నాయంటే ఎంప్లాయ్మెంట్, ఒక న్యాచురలైజేషన్ ఆఫ్ the lake, ఒక న్యూట్రిషియస్ డైట్. ఫిష్ అంటే ఏంటి, హార్ట్కి బ్రెయిన్కి మంచిగా ఉన్న డైట్, పిల్లలకి రీక్రియేషన్, ఫిషింగ్ అంటే అది మానసికంకి చాలా మంచిదంట. సో ఇట్లాంటివి ఎన్నో ఎన్నో హెల్త్కి సంబంధించి, ఎకానమీ, ఎంప్లాయ్మెంట్ అన్నిటికీ సంబంధించి కేవలం ఎందుకు అయింది, ఎందుకంటే కార్పొరేట్స్కి అది వాళ్ళట్లా కార్పొరేట్స్కి అలా వాళ్ళు ఇచ్చేదాన్ని బట్టి, పొల్యూషన్ని ఆపలేకపోవడాన్ని బట్టి, ప్రతిదీ కార్పొరేటైజేషన్ని చేయడాన్ని బట్టి ఇట్లా ఈ పరిస్థితికి వచ్చిందండి. తప్పకుండా
శ్రీకుమార్ గారు, ఇప్పుడు తెలంగాణ మరీ ముఖ్యంగా హైదరాబాద్లో జరుగుతున్నటువంటి పరిణామాల్ని మీరు చూస్తున్నారు. ఇక్కడనే కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా చెరువులు, వాగులు, కుంటల పరిస్థితి ఎలా ఉందండి?
ఆంధ్రప్రదేశ్లో చెరువులు, కుంటలు, వాగులు, సెలయేళ్ళు పరిస్థితి గడిచిన నాలుగు దశాబ్దాల కాలంలో అంటే పంతొమ్మిది వందల ఎనభై తర్వాత చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉందండి. వినాశనం ఏ ప్రాంతంలో జరిగిందంటే కొండ ప్రాంతాల నుంచి వచ్చే వాగులు, చిన్నపాటి సెలయేళ్ళు, వీటిని క్యాచ్మెంట్ ఏరియాస్ అంటారు. దాదాపుగా రెండు వందల ఇరవై ఒకటి లెక్కల ప్రకారం అయితే రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం లెక్కల ప్రకారం లక్ష పదిహేడు వేల minor and large scale irrigation tanks Andhra రాష్ట్రంలో ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. కానీ దానిలో ప్రస్తుతం లక్షా మూడు వేల ట్యాంక్సే ఉన్నట్టుగా అది అఫీషియల్గా మనకు తెలుస్తూ ఉంది. అంటే దాదాపు పదిహేను వేల పైగా చెరువులు, అవి ఒక ఎకర్ నుంచి మొదలెట్టి పది హెక్టార్ల వరకు ఉన్నటువంటి చాలా చెరువుల్ని పూడ్చివేయటం కానీ ఆక్రమణ గురి కావటం జరిగింది. చిన్న చిన్న వాగులు ఏవైతే నదీలకి ముఖ్యంగా మనకి మన రాష్ట్రంలో గోదావరి, కృష్ణా, తుంగభద్ర కాకుండా పెన్నా, స్వర్ణముఖి, ఇలా నాగావళి, మనకు వంశధార, ఇలాంటి నదులు ఏడు నదులు ఉన్నాయి, చిన్న సైజు నదులు. కానీ ఈ నదులకి కొండ ప్రాంతాల నుంచి నీటిని తీసుకొచ్చేటువంటి వాగులు ఎనిమిది వందలకు పైగా వాగులు రెండు వేల ఇరవై ఒకటి నాటికి ఆక్రమణకి పూర్తిగా పూడ్చివేయటం కానీ వాటిపైన రహదారుల నిర్మాణం కానీ జరగటం జరిగింది. అలాగే దేవాలయాలకు సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి కోనేరులు కానీ, పంట కుంటలు, పెద్ద పెద్ద గ్రామాల మధ్యలో ఉన్నటువంటి చిన్న చిన్న చెరువులు, ఇవన్నీ కూడా వేరియస్ రీజన్స్ వల్ల, అనేక కారణాల వల్ల ఆక్రమణకు గురైనవి. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా తీసినట్టయితే కొన్ని వేల హెక్టార్ల అనేటువంటి చెరువులు, కుంటలు, వాగులు ఆక్రమణకు గురైనయండి. దీనివల్ల జరిగేటువంటి నష్టం ఇవాళ తెలంగాణలో జరిగినట్టుగా ఆంధ్రప్రదేశ్లో కూడా వీటి మీద ఒక సమగ్రమైనటువంటి సర్వే తక్షణమే చేపట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ భవిష్యత్ నదీ పరి నీటి పరిరక్షణలో వీటి యొక్క పాత్ర, మంచినీటి సరస్సుల యొక్క పాత్ర చెప్పలేంది. ఒకప్పుడు చైనా యాత్రికుడు వచ్చినప్పుడు కొల్లేరు నీరు ఎంత ట్రాన్స్పరెంట్గా ఉండేదంటే పైనుంచి రూపాయి బిళ్ళ వేస్తే కింద కనిపించిందని చెప్పి హోచిమిన్ అనే అతను ఆ ఆ యాత్రికుల డైరీలో రాసుకున్నాడు. కానీ ఇవాళ కొల్లేటి పరిస్థితి ఏంటి? అంత పెద్ద మంచినీటి సరస్సు ఒక కాలుష్య కాసారంగా మారిపోయింది. కాబట్టి ఈ అనుభవాల దృష్ట్యా ఆంధ్రప్రదేశ్లో తక్షణమే ఈ చెరువులు, కుంటలు, వాగులు, వంకలకు సంబంధించినటువంటి పరివాహక ప్రాంతాలని ఒక సమగ్రమైనటువంటి సర్వే చేపట్టాలి. చేపట్టడమే కాకుండా దానికి ఒక బ్లూ ప్రింట్ తయారు చేసి ఏవైతే నదిని ఫ్రెష్ వాటర్ని, మంచినీటిని నదులకు తీసుకొస్తాయో వాటిని చెరువులను కూడా పరిరక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉందండి.
సరే సరే శ్రీకుమార్ గారు, లుబ్నా గారు, ఇప్పుడు హైదరాబాద్ అంటేనే చెరువులు సరస్సుల నగరం అంటారు. అలాంటి హైదరాబాద్లో ఇప్పుడు ఎన్ని మిగిలాయి, అవి ఏ పరిస్థితుల్లో ఉన్నాయండి?
ఫస్ట్ స్టెప్ ఎప్పుడైనా పరిరక్షణకి ఏమైనా చేయాలంటే ఫస్ట్ డేటాబేస్ చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ ఎగ్జాక్ట్లీ డేటాబేస్ గురించి. డేటాబేస్ టూ థౌజండ్ థర్టీన్ ఫోర్టీన్లో ఎప్పుడో వీళ్ళు రిలీజ్ చేసినప్పుడు H M D A two thousand eight fifty seven lakes H M D A పరిధిలో అన్నారు. ఇప్పుడు జిహెచ్ఎంసీని అడిగితే ఏమో వన్ ఎయిటీ ఫైవ్ లేక్స్ మా పరిధి అన్నారు. ఈ రెండు డేటాబేస్లు తప్పు. ఎందుకంటే చాలా చెరువులు ఉన్నాయన్నమాట, భూమి మీద కూడా ఉన్నాయి, లేకపోతే కొంచెం కొంచెం పూడిచి ఉన్నాయో కూడా అవన్నీ వీళ్ళు అసలు డేటాబేస్లో తీసుకోలేదు. సో చాలాసార్లు చెప్పాను one eighty five wrong number చెప్తున్నాను అండి, వన్ నైంటీ కూడా రాంగ్ నంబర్ అని మేము డిస్ట్రిక్ట్ కలెక్టర్ కూడా రాయడ రాసి ఇవ్వడం జరిగింది, హెచ్ఎండి ఆఫీషియల్స్ కూడా రాసి ఇవ్వడం జరిగింది. కానీ ఏం లేదు, మీకు ఇంకా చెప్తున్నాను, స్టార్టింగ్లో అసలు హుసేన్ సాగర్ డేటాబేస్లోనే లేకుండే, మేము మొత్తుకున్న తర్వాత వాళ్ళది అప్పుడు డేటాబేస్లో పెట్టారు.
అట్లా ఉంది వీళ్ళ పరిస్థితి. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, ఇప్పుడు ఏదైతే పంజగుట్ట సర్కిల్ దగ్గర, నాగార్జున సర్కిల్ దగ్గర మనకి వల్గ జల్గం వెంగళరావు పార్క్ ఉంది కదా, ఆ పార్క్ అసలు ఏంటి, ఒక పెద్ద, అందులో లోపలికి ఇప్పటికీ ఒక పాండ్ ఉంది, అది అసలు పెద్ద చెరువు. ఆ పైనుంచి వచ్చే నీళ్ళన్నీ అక్కడ ఇంకిపోయి దాని తర్వాత హుసేన్ సాగర్లోకి వెళ్ళాల. అట్లాంటి అది పూర్తి చేసినందుకు, చిన్న పాండ్ చేసినందుకు వీళ్ళు డేటాబేస్లోనే ఏకంగా తీసేశారు. మాసాహెబా ట్యాంక్ అంత పెద్ద ట్యాంకు, మాసబ్ ట్యాంక్ అంటారు కదా, అది తీసేశారు. దాని తర్వాత పబ్లిక్ గార్డెన్స్లో ఉన్న చెరువు, ఇందిరా పార్క్లో ఉన్న చెరువు అన్నీ తీసేశారు వీళ్ళు. వీళ్ళు చెరువుని ఎట్లా అంటున్నాను, ఎందుకంటే వీళ్ళకి మొత్తం స్ట్రక్చర్ ఈ రోజుకి కూడా ఉంది అక్కడ. అక్కడ బోటింగ్ కూడా చేయొచ్చు, పబ్లిక్ గార్డెన్స్లో ఈ రోజు కూడా బోటింగ్ ఉంది, బోటు పెట్టి ఉంది అక్కడ. సో ఇట్లాంటివన్నీ వీళ్ళు డేటాబేసే ఫైల్గా వీళ్ళు మాయం చేస్తారు. అట్లాగే చక్రియని మా ఫ్రెండ్ వాడిని మొత్తం కేఎంఎల్ చేసి తయారు చేసి ఇచ్చారు. ఆ కేఎంఎల్లో ఏముంది, త్రీ ఆయన survey of India topo sheet పెట్టి ప్రతి చోట ఇక్కడైతే వీళ్ళు మిస్ చేశారో అవి మొత్తం రాసిచ్చారు. అంటే ఇన్సైడ్ ఓఆర్ఆర్లోనే త్రీ హండ్రెడ్ చెరువులు మిస్ చేశారు మీరు హెచ్ఎండిఏ డేటాబేస్లో అని చెప్పి ఆయన మొత్తం రాసి రాసి కీ అది ఎక్కడైతే జియో కోఆర్డినేట్స్ ఉన్నాయా ఏంటి అని ఒక కేఎంఎల్ తయారు చేసి ఆ కేఎంఎల్లో జీ గూగుల్ ఎర్త్ మీద వేస్తే సులభంగా ఆఫీసర్స్కి తెలుస్తుంది అని అంత పని చేసి ఇచ్చారండి ఆయన. కానీ ఈ రోజు దాకా ఎక్నాలజ్మెంట్ లేదు, అసలు ఏం చేశారా డేటాబేస్తో మనకేం తెలియదు. నేను మాత్రం అవి తప్పకుండా అది వాడి నన్ను నేను ఎడ్యుకేట్ చేసుకుని ప్రతి ఒక్కరికి చెప్తూ ఉంటాను, ఇదిగోండి ఇట్లా ఉంది ఇట్లా ఉంది. ఇప్పుడు ఈరోజు ఎగ్జాంపుల్ ఏమైంది, ఇప్పుడు ఈరోజు ఏదైతే సల్కం చెరువు గురించి చాలా ఉంది న్యూస్లో, గవర్నమెంట్ కూడా దాని మీద కేంద్రీకరిస్తుంది. ఎందుకు అక్కడ లోపల సురం చెరువు లోపల బండ్లగూడలో కట్టారు వాళ్ళు ఆ కాలేజ్. అయితే దాని మీద నా కేసు ఉంది కాబట్టి కొంచెం డీటెయిల్స్ నాకు తెలుసు. అయితే దా ఆ లేక్కి నార్త్గా సల్కం చెరువు ఉంది, ఈ సుర్రం చెరువు. అయితే ఇప్పుడు వాళ్ళు ఏం చేశారంటే హెచ్ఎండిఏ వాళ్ళు రెక్టిఫికేషన్ ఏం చేయకుండా సర్వే ఆఫ్ ఇండియాలో ఎంత పెద్ద చెరువు ఉంది, వాళ్ళకు ఉందా చెల్స చెరువు ఉంది, రెండింటికి ఒకటే ఐడి ఇచ్చేసారన్నమాట, ఫోర్ జీరో జీరో వన్ అనేసి. సో ఇట్లా కూడదు కదా, డేటాబేస్ సరిగా పెట్టాలా, ఎంక్రోచ్ అయితే ఎంక్రోచ్ అని రాయండి, ఎంత ఎంక్రోచ్ పర్సెంట్ రాయండి, అవన్నీ చేయండి.
ఓకే, సరే మేడం, స సరే మేడం, మళ్ళీ చేద్దాం.
కానీ డేటాబేస్ నుంచి ఊడబీకేస్తే ఎట్లా? యా
శ్రీకుమార్ గారు, ఇప్పుడు అసలు రాష్ట్రము ప్రాంతం ఏదైనా కావచ్చు, చెరువులు నీటి వనరులను కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఏంటి? చెరువులు మానవాళికి ఏ విధంగా ఉపయోగపడతాయి?
నీరు ప్రాణాధారం అండి. Water is the elixir of life అంటాం. ముఖ్యంగా మంచినీటి వనరుల్ని అంటే వర్షం పడినప్పుడు ప్రతి వర్షం బొట్టుని ఒడిసి పట్టేటువంటి కెపాసిటీ కేవలం పంట కుంటలకి, ఊట చెరువులకి, పెద్ద చెరువులు అంటే small and large irrigation tanks అంటారు. ఇవి వాగుల ద్వారా వర్షం పడినప్పుడు వంకల ద్వారా, సెలయేటి ద్వారా చేరినటువంటి నీరు ఈ చెరువుల్లో చేరది. ఈ చెరువుల ద్వారా వచ్చినటువంటి నీటి వల్ల అండర్ గ్రౌండ్ వాటర్ కూడా, అంటే recharging of under ground water, భూగర్భ జలాల యొక్క పరిపుష్టత కూడా పెరుగుతుందండి. అందువల్ల మనం లార్జ్ పెద్ద పెద్ద రిజర్వాయర్లు, నాగార్జున సాగరు, శ్రీశైలం లేదా పులిచింతల ఇట్లాంటి పోలవరం లాంటి పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ గురించి వాటర్ స్టోర్ చేసుకోవటమే కాకుండా గడిచిన కాలంలో మనం గమనించినట్టయితే భారతదేశంలోనే అతి ఎక్కువగా వ్యవసాయ ఆధారంగా చేసినటువంటి చెరువుల ద్వారా చేసినటువంటి రాష్ట్రాల్లో తమిళనాడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లు ముందుంటాయండి. కాలువల ద్వారా కాకుండా చెరువుల ద్వారా వ్యవసాయం జరిగినట్టు చరిత్రలో రికార్డ్ అయ్యి ఉంది ఇక్కడ మనకి. ఈ చెరువులు అనేటువంటివి పరిరక్షించుకోకపోతే భూగర్భ జల సంపద, ముఖ్యంగా మంచినీటి వనరులు ఒడిసిపట్టడంలో చెరువుల పాత్ర చాలా విశేషమైంది. అది వర్షపు నీటిని ఒడిసి పట్టుకోవటం, ముఖ్యంగా కొన్నిసార్లు మాన్సూన్ ఫెయిల్ అయినప్పుడు, లార్జ్ స్కేల్లో మాన్సూన్ రానప్పుడు కొన్ని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడతాయి. కనీసం ఆ ప్రాంతాలను దుర్భిక్షం నుంచి కాపాడటానికి, అలాగే పెద్ద పెద్ద రిజర్వాయర్ల ద్వారా నీటిని మళ్లించి చెరువులు నింపటానికి, అంటే గొలుసుకట్టు చెరువులు చాలా వరకు చెరువులన్నీ కూడా ఒక కెనాల్ ద్వారా కనెక్ట్ చేసినట్టయితే ఎక్సెస్ నీరు వచ్చినప్పుడు కిందికి వదలటానికి, అలాగే నీరు తక్కువ వచ్చినప్పుడు లభ్యమైన చోట నుంచి నీరుని తరలించడానికి ఇవి చాలా అనుకూలంగా ఉండే విధంగా చెరువుల్ని డిజైన్ చేయడం జరిగింది. అన్ఫార్చునేట్గా మనకేంటంటే దురదృష్టవశాత్తు చాలా వంకలు, వాగులు ఆక్రమణకు గురవటం చేత ఈ మంచినీటి లభ్యత, అండర్ గ్రౌండ్ వాటర్ టేబుల్ కూడా దయనీయంగా దెబ్బతిందండి. అందువల్ల ముఖ్యంగా మన భూగర్భ జలాల్ని పరిరక్షించుకోవాలంటే చిన్న తరహా మంచినీటి వనరులు కాపాడుకోవాలి.
సరే సార్.
దానిలో చెరువుల పాత్ర చాలా విశేషమైందండి.
లుబ్నా గారు, ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా ఎన్ని చెరువులు ఉన్నాయి? ఈ విషయాన్ని నిగ్గు తేల్చి అలాగే ఎల్టీఎఫ్ పరిధులు నిర్ణయించి నోటిఫై చేయాలన్న హైకోర్టు ఆదేశాల అమలు ఎలా ఉందండి?
దీని డేటాబేస్కి వెళ్ళాలంటే వీళ్ళేమో మిషన్ కాకతీయాలప్పుడు మేమేమో ఫైవ్ ఫేజెస్ అని పెట్టారు, ఫార్టీ సిక్స్ థౌజండ్ చెరువులు అన్నారు. అసలు చెరువుల తర్వాత ఇంకేం అవసరం ఉండదు అని అది కదా మిషన్ కాకతీయని స్టార్ట్ చేసింది. సో అది నేను స్టార్టింగ్ నుంచి చెప్పాను అది ఒక స్కామ్ అని. ఎందుకంటే దానికి ఒక లూప్ ఎండ్ అవ్వట్లేదు అన్నమాట. ఆ పూడిక అది ఇది అని చెప్పి ఒక సిగ్నే ఒక టెంప్లెట్ లాగా ఇచ్చేసి అది ఎక్కడ వెళ్తుంది నేను చాలా చెరువులు సర్వే చేసిన దాంట్లో అసలు ఆ పూడిక ఎవరు వెళ్తున్నారు, ఎవరు తీసుకెళ్తున్నారు, ఏం బండి స్ట్రెంగ్తన్ చేస్తున్నారు, ఏ స్లీజ్ ఏమీ అర్థమయ్యేది కాదు. ఫార్టీ సిక్స్ థౌజండ్ చెరువులు అనేది అన్నారు. కన్సాలిడేటెడ్ డేటాబేస్ అని చెప్పి ఒక చోట ఎట్లా అయితే హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నవి ఇవి మండల్ వైజ్గా విలేజ్ వైజ్గా అని ఉంది. తప్పు ఒప్పో ఒక డేటాబేస్ ఉంది, అది తప్పు ఆ డేటాబేస్, కానీ ఒక మాదిరిగా ఉందన్నమాట. అట్లా మనకి మొత్తం తెలంగాణ డేటాబేస్ ఇదిగోండి అని చెప్పి లేదండి. I think that has to be done. ఎందుకంటే మనకి సమృద్ధి వైపు వెళ్ళాలి మనం. ఆ సమృద్ధి అంటే ఏంటి? ఎక్కడికక్కడ లోకల్ ఏమైనా నీళ్లు పడుతున్నాయో అవి క్యాప్చర్ అయిపోవాలా. నేను హైదరాబాద్ కోసం రెండు వందల కిలోమీటర్స్ దూరం నుంచి రా తీసుకురా వస్తా వస్తాను. ఆ మధ్యలో ఏమైనా అయితే అప్పుడు హైదరాబాద్ వాళ్ళందరూ వాళ్ళ మోకాళ్ళ మీద వచ్చేసి అయ్యా అమ్మ అని నీళ్ళని అనే అవసరం రాకూడదు కదా. మనకి హైదరాబాద్లో ఎఫ్ఎస్ఐ లేదు, ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్ లేదు, అది చాలా అవసరం. నేడు జియో ట్రిపుల్ వన్ ఏరియా చూడండి, అక్కడ ఎఫ్ఎస్ఐ ఉంది. ఎందుకు ఉంది? అది దానికి ఆ రిజర్వాయర్ క్యాచ్మెంట్ ఏరియా అవి అది చాలా అవసరం కాబట్టి అక్కడ ఎఫ్ఎస్ఐ పెట్టారు one is to zero point five అని. కానీ ఈ మెగా సిటీలో ఒకనాడు ఎఫ్ఎస్ఐ పెట్టలేదు. ఎందుకు? అదేదో రియల్ ఎస్టేట్ రావాలా అని. కానీ ఈ రోజు ఎఫ్ఎస్ఐ రావడం చాలా అవసరం. ఎందుకంటే ఇష్ట రాజ్యంగా ఏఎస్బిఎల్ చూడండి, దానికి ఈ రోజు దాకా సర్టిఫికేట్ ఫర్ ఎస్టాబ్లిష్మెంట్ అది లేకుండా ఒక కన్స్ట్రక్షన్ గుణపం వేయడానికి లేదు. అట్లాంటిది ఈ రోజు దాకా ఏఎస్బిఎల్కి అశోకా బిల్డర్స్ వాళ్ళు కట్టడ కట్టడానికి స్పెక్ట్రాకి పప్పులగూడ విలేజ్లో ఈ రోజు దాకా దానికి సిఎఫ్ఈ లేదు. ట్వంటీ వన్లో స్టార్ట్ చేసింది కన్స్ట్రక్షన్, సిఎఫ్ఈ లేదని చెప్పి వాళ్ళు కూడా చెప్తున్నారు. మరి ఎట్లా కన్స్ట్రక్ట్ చేస్తుంది? సేల్స్ వెళ్ళిపోతున్నాయి, మనుషులు కొనేస్తున్నారు. రేపేమైనా అయితే ఎంతమందికి థర్టీ నైన్ ఫ్లోర్స్ కడుతున్నారు వాళ్ళు. ఎఫ్ఎస్ఐ తగ్గాలి, ఎందుకంటే న్యాచురల్ రిసోర్సెస్ మీద, ముఖ్యంగా వాటర్ బాడీస్ మీద. రేపు థర్టీ నైన్ ఫ్లోర్స్ వాళ్ళకి one thousand two hundred units కడుతున్నారే అంటే ఒక సిక్స్ థౌజండ్ మందికి, ఒక జనాలకి వాళ్ళకి న్యాచురల్ రిసోర్సెస్ ఎక్కడి నుంచి? వీళ్ళు ఉన్న వాటర్ బాడీస్ని తప్పుడు రిపోర్ట్స్ రాసి వాటర్ బాడీస్ ఏమీ లేవు పో పక్కన అని చెప్పేస్తుంటే, ఎఫ్ఎస్ఐ వస్తే మన న్యాచురల్ రిసోర్స్ మీద ఒక లాంటి కళ్ళెం పడుతుందన్నమాట, ఇక లగాం గిరేగా కి yes this has to be controlled అనేసి. ఇప్పుడు క్యాచ్మెంట్ ఏరియా మామసానికుంట మేకసానికుంట క్యాచ్మెంట్ ఏరియాలో మొత్తం రాక్స్ ఉంటే దాన్ని ధ్వంసం పిచ్చిగా చేసేసి ఇప్పుడు అక్కడేమో ఫినిక్స్ ఏమో కట్టడం వేసేసింది.
లుబ్నా గారు, అయితే ఈ హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఉన్నాయి లెక్క తేల్చి వాటి ఎఫ్టీఎల్ పరిధి నిర్ణయించండి, వీటిని నోటిఫై చేయండి అని చెప్పి. ఈ ఆదేశాల అమలు ఎలా ఉంది ప్రభుత్వం నుంచి?
మళ్ళీ మిషన్ అయిపోతే వెళ్ళాలి, ఎందుకంటే అందులోనే వచ్చింది ఇన్ని చెరువులన్నీ ఉన్నాయి, ఇవన్నీ మేము పరీక్షిస్తాము మిషన్ కాకతీయ అని. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ డేటాబేస్ కరెక్ట్ కాదు అని నేను స్ట్రాంగ్గా హండ్రెడ్ పర్సెంట్గా చెప్పగలను. ఎందుకు హెచ్ఎండిఏలోనే సరిగ్గా లేదు, జిహెచ్ఎంసీలోనే సరిగ్గా లేదు, ఇంకా వేరే డిస్ట్రిక్ట్ సంగతి ఏంటి? కాబట్టి ఆ డేటాబేస్ అన్నది. ఇంకొకటి మండల్ బేస్లో కూడా నేను అడిగాను ఒకసారి, గండిపేట మండల్ ఎంఆర్ఓని అడిగాను, మన మండల్ అన్నీ ఇవ్వండి అంటే ఆయన రెండు మూడు చెరువులు హాయిగా ఎగరగొట్టేసి మాగసాని మేఘసాని నర్సింగ్ అన్ని చెరువు అంతా ఎగరగొట్టేసి నాకు ఇచ్చే డేటాబేస్. అప్పుడు నాకు అర్థమైపోయింది, అరే మండల్ వైజ్గా కూడా వీళ్ళ దగ్గర సరిగ్గా లేదు అనేసి. ఈ రోజు మీకు ఇరిగేషన్ వాళ్ళు ఎంత కిరాతకంలో పనిచేశారంటే క్రితం టెన్ ఇయర్స్లో వాళ్ళు పూర్తి నాలెడ్జ్ ఉండి కూడా అక్కడ చెరువు దగ్గరికి వెళ్ళారంట. కోర్టు ఏమంటది, రిపోర్ట్ అడుగుతుంది. రిపోర్ట్ అడిగితే వాళ్ళు చెరువు దగ్గరికి వెళ్ళి there is no lake, there is no water in the lake, there is no lake అని చెప్పి నో లేక్ అని సైన్ చేస్తే ఫినిక్స్ కట్టేస్తుంది. ఆ రకంగా కిరాతకమైన రిపోర్ట్స్ ఇచ్చారు. సో డేటాబేస్ అన్నది మళ్ళీ పోగు చేయాలా. చేసిన తర్వాత దాని ఎఫ్టీఎల్ సంగతి ఏంటంటే కొత్తగా మనం నిర్ధారించే అవసరం లేదు. అన్ని చోట్ల ఇరిగేషన్ మొబైల్స్ ఈ రోజుకి కూడా ఉన్నాయి, ఎఫ్టీఎల్ పిల్లర్స్ ఉంటాయి. లేకపోతే హెచ్ఎండి గైడ్ లైన్స్ ఏమని రాస్తుంది తెలుసా మీకు? అక్కడ లేక్ స్ట్రక్చర్ లేకపోయినా మీరు మీ common sense, survey of India, revenue ప్రతి మ్యాప్ వాడి అడ్వాంటేజ్ లేక్కి ఇవ్వండి అని చెప్పి క్లియర్గా హెచ్ఎండిఏ గైడ్ లైన్స్ కూడా ఉన్నాయండి. ఇవి వాడాల్సి, ఇవి వాడితే మనం లేక్ ప్రతిదీ మనం మంచిగా చేసుకోవచ్చు. లోకల్స్ని ఇన్వాల్వ్ చేయాలా, వాల్ట్ అథారిటీస్ పెట్టాలా. వాల్ట్ అథారిటీస్ స్పెషాలిటీ ఏంటి? అందులో ఎలక్ట్ అయిన వాడు ఎంపీ ఎమ్మెల్యే ఉంటాడు, సెలెక్ట్ అయిన ఆఫీసర్ ఉంటాడు, ప్రజలేమో ఎక్స్పర్ట్స్, ప్రజలు క్లీన్గా పనిచేసే ప్రజలకి ముగ్గురు కలయిక వాల్ట్ అథారిటీ. ఆ వాల్ట్ అథారిటీని వీళ్ళందరూ దిండు కింద పెడుతున్నారు. ఎందుకు? ప్రజలతో ఎంపీలు ఆఫీసర్లు కూర్చోవడానికి ఇష్టపడరేమో మరి, అది సంగతి.
శ్రీకుమార్ గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్నటువంటి చెరువుల స్థితిగతులు, వాటి ఆక్రమణలు అదృశ్యం పైన సమగ్ర అధ్యయనం ఎప్పుడైనా జరిగిందా? ఇప్పుడు ఒకవేళ అధ్యయనం జరగాలంటే కార్యాచరణ ఏ విధంగా ఉండాలి?
రెండు వేల ఇరవై ఒకటిలో అలాగే రెండు వేల ఇరవై మూడులో జలశక్తి అభియాన్ కేంద్ర ప్రభుత్వం ఒక సర్వే నిర్వహించింది, కానీ అది స్థూల సర్వే కాదండి. అలాగే ఇరవై ఒకటిలో కూడా ఒక జనరల్గా పబ్లిష్ చేశారు, కానీ సమూలమైనటువంటి అధ్యయనం జరగలేదు. ఫీల్డ్ రిపోర్ట్ అంటే బ్రిటిష్ కాలంలో నమోదైనటువంటి చెరువులు ఏవైతే ఉన్నాయో, వాగులు కానీ, కుంటలు కానీ, పెద్ద చెరువులు కానీ, ఇవి సమగ్రమైనటువంటి సర్వే చేపట్టాల్సిన అవసరం ఉందండి. వీటికో బ్లూ ప్రింటు ప్రతి పంచాయతీ పరిధిలో కూడా ఆ ఆ ఊరు పరిధిలో ఉన్నటువంటి చెరువు, పెద్ద చెరువు ఏదైనా సరే, చిన్న చెరువు కానీ, కుంటలు కానీ ఎన్ని ఉన్నాయి, దాని విస్తీర్ణం ఎంత, అది ప్రభుత్వ ఆస్తిగా ప్రకటించాలి. ఎందుకంటే ఇది మూడు అంశాలతో లింక్ ఉన్నదండి. ఒకటి, పశు సంపదకు సంబంధించిన పశువులకు కావాల్సినటువంటి మంచినీరు. రెండు, మత్స్య సంపద, చేపలు పెంచడానికి అనుకూలమైనటువంటిది. మూడు, వ్యవసాయం అనేది ప్రత్యక్షంగా దీని మీద ఆధారపడి ఉంది. తాగునీరుకి సంబంధించి చాలా గ్రామాల్లో ఇప్పటికి కూడా చెరువులే ఆధారం. కాబట్టి చెరువు నీటిని మనం సమగ్రంగా సర్వే చేసి ఏ ఏ గ్రామాల్లో అయితే చెరువు ఆధారిత మంచినీటి వ్యవస్థ ఉందో ఆ చెరువుల్ని పశువులు దిక్కకుండా చేయటం, పశువులకు కావాల్సినటువంటి చెరువులు ఏవైతే ఉన్నాయో అవి స్పెసిఫై చేసి దానికే వాడటం. ఇవి చాలా పెద్ద ఎత్తున ఒక కమిటీని కమిటీ గవర్నమెంట్ నియమించి దీని మీద ఆంధ్ర రాష్ట్రంలో ఎందుకంటే లక్షల కొద్ది చెరువులు ఉన్నాయి కాబట్టి దీనికి ప్రతి పంచాయతీని కూడా ఇన్వాల్వ్ చేస్తూ ఆ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఈ పదమూడు జిల్లాల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకి ఏదైతే ఇరవై ఆరు జిల్లాలు అయినాయి ఇప్పుడు ఆ జిల్లాల్లో ఆర్డీఓ కానీ కలెక్టర్ ఆధ్వర్యంలో కానీ ఖచ్చితంగా సర్వే చేపట్టి అది కూడా ఒక ఆరు నెలల నుంచి ఒక సంవత్సర కాలం పరిధి పెట్టి చెరువులు పూడికి తీయటంతో పాటు ఈ చెరువుల్ని నోటిఫై చేయాలండి. ఈ చెరువులు ఎవరైనా ఆక్రమించినా లేదా అది పబ్లిక్ ప్రాపర్టీ కాబట్టి చెరువుకు సంబంధించినటువంటి పర్యవేక్షణ కానీ అవి గ్రామ కమిటీ ఆధ్వర్యంలో పంచాయతీ సర్పంచ్ కానీ ఆ విలేజ్ సెక్రటరీ కానీ అలాగే పెద్దలు కానీ దాని సంరక్షణలో బాధ్యులు అయ్యేట్టుగా ఎలా అయితే మనం నీటి సంఘాలు ఉన్నాయో అలాగే చెరువుకు సంబంధించి చెరువు పరిరక్షణ కమిటీలను ఒకదాన్ని ఏర్పాటు చేసి ఆ గ్రామ ఆధ్వర్యంలో ఉండటం, జిల్లా స్థాయిలో కలెక్టర్ పర్యవేక్షణలో ఉండటం.
సరే సార్, ఓకేనండి.
ఇది ఎవరైనా దానికి ఆక్రమించాలన్నా దాని చుట్టూ ఏదన్నా ఎంటర్టైన్మెంట్ లాంటివి చేయాలన్నా ఇలాంటివి చేయాలన్నప్పుడు ఖచ్చితంగా విధిగా పర్మిషన్ తీసుకోవాలి. చెరువులోంచి మట్టి కూడా అక్రమంగా తరలించకుండా, ఏది పూడిక తీత పేరుతో పెద్ద వ్యాపారం జరుగుతూ ఉంది వాళ్ళ అది చాలా అడ్డగోలుగా తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ పూడ్చివేయటం కానీ తవ్వటం కానీ ఇవన్నీ కూడా పర్యవే నిపుణుల పర్యవేక్షణలో జరగాలి.
లుబ్నా గారు, ఇప్పుడు ఆక్రమణల తొలగింపుతో పాటు చెరువుల పూర్తి స్థాయి పునరుద్ధరణకు ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టాల్సి ఉంది? వీటి పరిరక్షణకు మీ తరపున ఎలాంటి సూచనలు చేస్తారు?
ఇప్పుడు చెరువు మీద వాళ్ళు పూర్తి చేసి ఆక్రమణలు కడితే దాన్ని కరెక్ట్ స్టెప్ ఒక ఐపీఎస్ అధికారి దాన్ని తొలగిస్తున్నారు. అయితే ఇప్పుడు చెరువుకి మనకి విస్తీర్ణ కాకుండా దాని హోల్డింగ్ కెపాసిటీ కూడా ఉంటుంది. అట్లాగే ఛానల్స్కి నదికి క్యారింగ్ కెపాసిటీస్ అంటూ ఉంటాయి. సో మనము ఇప్పుడు ఈ చెరువు హోల్డింగ్ కెపాసిటీ ఆల్రెడీ ఇరిగేషన్ మమ్మల్స్ అన్నీ ఉంటాయి కాబట్టి ఆ వాళ్ళు మొత్తం పూర్తి చేసిన దాన్ని మొత్తం డ్రెడ్జింగ్ చేసి దానిలో ఇన్ఫ్లో ఛానల్స్ని మొత్తం మనం రిలీజ్ చేసి దాని క్యారింగ్ కెపాసిటీకి పరంగా ఎక్కడైతే ఇప్పుడు ఏదైతే ఛానల్ వారీగా గొలుసు కట్టుగా ఏదైతే ఉన్నదో, సపోజ్ దుర్గం చెరువు నుంచి అది హైయెస్ట్ పాయింట్, అక్కడ నుంచి మల్కంకి వస్తుంది, మల్కం నుంచి ఇబ్రాహీంకి వస్తుంది, ఇబ్రాహీం నుంచి మన మూసీ నదిలోకి డ్రైన్ అవుతుంది. అట్లాగే రకరకాల పాయింట్స్ దగ్గరేమో అది మూసీ నది టచ్ అవుతుంది. ఏంటి, ఒక చెరువు నుంచి ఒక గొలుసు కట్టుగా అలా వచ్చి వస్తాయి. సో మధ్యలో ఉన్న ఆ ఛానల్స్ కనెక్టివిటీ మొత్తం తీయాల. అట్లాగే సౌత్కి మీరు వస్తే ఇప్పుడు ఏదైతే సల్కం చెరువు గురించి మాట్లాడుతున్నారో, ఎర్రకుంట షాహీన్ నగర్లో అది మొత్తం పూర్తి చేయడం బట్టి మధ్యన ఉన్న ఒక చిన్న పల్లె చెరువు పూర్తి చేయడం కాబట్టి ఆ డిస్కనెక్ట్ మొత్తం పోయింది కాబట్టి మనకు ట్వంటీ ట్వంటీలో కూడా అన్ని ఫ్లడ్స్ వచ్చినాయి. ఏంటి అది ఆ హబీబ్ కాలనీ, ఆ మొహమ్మద్ అలీ నగర్ అన్నీ వాళ్ళు మొత్తం ఈ గుర్రం చెరువు దగ్గర గండిపడి, పల్లె చెరువు దగ్గర గండిపడి అవన్నీ జరిగినాయి. సో కాబట్టి ఈ కనెక్టివిటీస్ ఎస్టాబ్లిష్ చేయడం అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఏంటి, ఒకటి రెండు తీశారు, వందల ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి, ఎఫ్టీఎల్ లోపల ఉంటున్న జియో ట్రిపుల్ వన్ గురించి చెప్పట్లేదు నేను. అవన్నీ తీసి ఇక్కడ ఉన్న ఈ రెండు వైపుల నదికి రెండు వైపులు ఉన్న చెరువులని తీసి నాలాలను చేసి ఇవి పొల్యూషన్ ఆగాలి ఇందులోకి. ఈ పొల్యూషన్ ఎట్ సోర్స్ ట్రీట్ చేయాలి. సుప్రీంకోర్టు కూడా ఏమంది, ఎట్ సోర్స్ ట్రీట్ చేయండి. చెరువులో ఇన్ని అటాక్స్ అవుతున్నాయి, ఒకటి పూడ్చేయడం, కట్టడం, ఇంకొకటి పొల్యూషన్ రావడం. ఆ పొల్యూషన్లో మళ్ళీ రెండు రకాలు, లిక్విడ్ వేస్ట్ కూడా వచ్చేస్తూ ఉంటుంది, ఇండస్ట్రియల్ది, ఫార్మాది, సువేజ్ది, దాని తర్వాత సాలిడ్ వేస్ట్ కూడా అందులోనే. ఇప్పుడు అన్నిటికీ అదే. అది కాకుండా ఐడల్ ఇమర్షన్ కూడా అక్కడే. ఐడల్ ఇమర్షన్కి సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాడు ఏమన్నారు, ఇంత పెద్ద రాత్రి చోలి ఈ వేదాల నుంచి తీసి పొత్తి పత్రం గురించి అన్ని పత్రి గురించి రాసి వాళ్ళు ఏమన్నారు, అస్సలు చెరువు దగ్గరికి జోలికి రాకూడదు, మీరు మీరు పక్కన చిన్న ఆర్టిఫిషియల్ కావాలంటే పెట్టుకోండి ఎక్కడైనా, అందులో చిన్న చిన్న ఐడల్స్ పెట్టుకోండి అని క్లియర్ కట్గా సిపిసిబి గైడ్ లైన్స్ ఉన్నాయి. ట్వంటీ సిక్స్టీన్లో వచ్చిన గైడ్ లైన్స్, అంతకుముందు టూ థౌజండ్ టెన్లో వచ్చిన అన్నీ ఉన్నాయి.
సరే మేడం.
కానీ అయినా కూడా సో ఇన్ని అటాక్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ అటాక్స్ నుంచి మనము దీన్ని సమృద్ధిగా చేసుకోవాలంటే ఈ పూడికంతా తీసి మళ్ళీ అందులోకి రాకుండా చూసుకోవాలి, లేకపోతే ఈ ఎఫర్ట్స్, ఈ పైసలు అన్నీ వేస్ట్ అవుతాయి.
శ్రీకుమార్ గారు, చెరువులు, వాగులు, కుంటల పరిరక్షణలో వాటి అవసరాన్ని గుర్తిరిగి మరింత మెరుగ్గా ఉపయోగించుకోవడానికి మీరు ఎలాంటి సూచనలు చేస్తారు ప్రభుత్వానికి?
ముఖ్యంగా చెరువుల యొక్క ఆవశ్యకత అనేక రకాలుగా ఉందండి. మత్స్య సంపద పెంచ పెరగటానికి కానీ, అలాగే పశుగ్రాసాన్ని అభివృద్ధి చేసుకోవటం, పశువులకు సంబంధించినటువంటి నీటి లభ్యత కానీ, వ్యవసాయానికి కానీ, అలాగే కొన్ని ఏరియాస్లో అయితే బాతుల పెంపకానికి కానీ, ఇలాంటివన్నీ కూడా మానవ అభివృద్ధి అనేది, ఆర్థిక పరిపుష్టత అనేది, గ్రామ స్వావలంబనకు అనేది చెరువులతో కూడి ఉంది కాబట్టి, అలాగే మంచినీటి లభ్యత కూడా చాలా ఏరియాలో ఉంది కాబట్టి, ముఖ్యంగా ప్రభుత్వం ముందు సర్వే చేసిన తర్వాత ఒక కమిటీ వేసి ఆ చెరువుకు కావాల్సినటువంటి నీటి లభ్యత కాలువల ద్వారా వస్తుందా, అది వాగుల ద్వారా వస్తుందా, వర్షాధారిత చెరువా? వర్షాధారిత చెరువు అయితే దాని క్యాచ్మెంట్ ఏరియా అంటే ఈ చెరువుకు కావాల్సిన నీరు ఎక్కడి నుంచి వస్తుంది, ఆ ప్రాంతాలన్నీ కూడా పూడికతో ఉన్నాయా లేదా కాలువల్ని పూడిక తీయటం. సో ఇలాంటి చాలా సర్వే చేయాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే చాలా చెరువులు ఇప్పుడు తూటికాడతో కానీ రబ్బర్ కంపతో కానీ అలా మునిగిపోయి ఉన్నాయి. చాలా చెరువులు చాలా దీని దయనీయమైన పరిస్థితులు ఉన్నాయి పూడికలు తీయకుండా. ఇప్పుడు మన కృష్ణా జిల్లా తీసుకుంటే బ్రహ్మలింగం చెరువు పెద్ద వనరుగా రేపు నగరం అభివృద్ధి చెందితే అవకాశం ఉంది. అలాగే పరిటాల పెద్ద చెరువు, అలాగే మాచర్లో ఉన్న చెరువు, ఖమ్మం కానీ నెల్లూరు, అలాగే ఎక్కడెక్కడైతే పెద్ద పెద్ద చెరువులు ఉన్నాయో అవి టూరిజానికి కూడా అభివృద్ధికి చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఇలాంటి టూరిజం స్పాట్కి అవకాశమైనటువంటి ప్రదేశాలు ఏవి, వ్యవసాయానికి వెన్నుదన్నుగా ఉండేటువంటి చెరువులేవి, చిన్న చిన్న కుంటలు వేటికైతే మనం నీటిని సప్లై చేయగలుగుతామో ఫ్రెష్గా అక్కడికి ఈ సాగర్ వాటర్ ద్వారా కానీ, పులిచింతల నీటిని కానీ, పోలవరం కాలువ ద్వారా కానీ డైవర్షన్ కెనాల్స్ని డెవలప్ చేసి మెట్ట ప్రాంతాల్లో ఉన్నటువంటి చెరువులకి నీటిని అందించేటువంటి బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉంది. ఇదంతా జరగాలంటే ముందు అసలు ఒక నమూనా రూపకల్పన జరగాలి. తర్వాత ఆక్రమణలు గురైతే దాని ఆక్రమణ తొలగింపు కానీ ఇవన్నీ కూడా చేయాల్సినటువంటి బాధ్యత స్థానిక గ్రామ కమిటీల ఆధ్వర్యంలో ఆ కలెక్టర్ కానీ ప్రభుత్వం చేపట్టి కొంత నిధుల్ని కేటాయించి కొంత సొమ్ము ప్రభుత్వం ఇచ్చి కొంత ప్రజల ద్వారా చేసినట్టయితే, అలాగే ఎన్ఎస్ఎస్ క్యాంపులు ఇట్లాంటివి నిర్వహిస్తుంటారు విద్యార్థుల సేవా పథకం, వాళ్ళను కూడా ఇన్వాల్వ్ చేసినట్టయితే యువ చైతన్యం ద్వారా కూడా కొంతవరకు చేయొచ్చండి మనం.
సరే సార్, ఓకేనండి. శ్రీకుమార్ గారు, లుబ్నా సార్వత్ గారు, ధన్యవాదాలండి. జలం జీవజాలానికి, మానవాళికి ప్రాణావసరమైనటువంటి వనరు అని, అలాంటి వనరును నిల్వ చేసేటువంటి చెరువులు, కుంటలు, వాగుల్ని పరిరక్షించుకోకపోతే భవిష్యత్తు అంధకారమవుతుందని మన చర్చలో పాల్గొన్న ప్రముఖులు హెచ్చరిస్తున్నారు. ఇది వాళ్ళ ప్రతిధ్వని.